మన దిక్కు ఎవరు అని అంటే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మన దిక్కు దేవుడై ఉన్నాడని మనం నిర్ణయించుకుంటామో దేవుడు మనకి ఎప్పుడు కూడా ఏం చేస్తాడంట? మన పక్షంగా న్యాయము చేస్తాడట. హల్లెలూయా. ఏమి న్యాయం చేస్తాడనంటే, మీరు ఏ కార్యాలైతే అన్యాయమైనటువంటి పరిస్థితులు గుండా నేను వెళ్తున్నాను అనుకుంటున్నారో ఆ కార్యాల్లో దేవుడు మనకి న్యాయము చేస్తాడు. ఎందుకనంటే బైబిల్లో మనం చూసినట్లయితే మరి అక్కడ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఏం చేశాడండి? న్యాయము చేశాడు. ఎవరికి చేశాడంట? విధవరాలికి న్యాయం చేశాడు. ఎందుకు చేశాడంటే ఆమె విసుగక దేవుణ్ణి గోజాడింది. ఎప్పుడైతే మనం విసుగక దేవుణ్ణి గోజాడతామో దేవుడు మనకి ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఎవరి హృదయాల్లో అయినా సరే అసంతృప్తితో కూడిన జీవితం ఉందా? అసమాధానంతో ఉన్న పరిస్థితులు ఉన్నాయా? దేవుడు అంటున్నాడు, నా కుమార్తె, నా కుమారుడా, నేను నీకు న్యాయము చేస్తాను. నేను చేస్తాననే విధముగా నువ్వు ఎప్పుడు దేవుడికి మొరపెట్టుకుందువుగాక. ఎందుకనంటే మనుషులకి మనం అప్పగించుకోవట్లేదు. మన జీవితాలను ఎవరికి అప్పగిస్తున్నాం? మనం దేవునికి అప్పగిస్తున్నాం. దేవునికి అప్పగించినప్పుడు మనకి ఎప్పుడు కూడా అన్యాయం అనేది జరగనివ్వడంట దేవుడు. హల్లెలూయా. జరుగుతుందా? వాక్యంలో చూసినట్లయితే లోక తీర్పులు మరి ఎన్నో వ్యతిరేకంగా ఉండేవి. దానియేలు పక్షంగా అవ్వచ్చు, మొర్దెకై పక్షంగా అవ్వచ్చు, వీళ్ళందరి పక్షంగా కూడా షడ్రక్ మేషాకు అబేద్నెగో పక్షంగా అవ్వచ్చు. ఇవన్నీ కూడా వ్యతిరేకమైన పరిస్థితులు. కానీ దేవుడు వాళ్ళ పక్షంగా ఉండి ఏం చేశాడు? నేను ఉన్నాను, అడుగు వాటిని దయచేస్తాను అని నేను నమ్మవలన కదా అన్నట్టుగా వాళ్ళు నమ్మి దేవుడి కొరకు నిలబడినప్పుడు వారి పక్షంగా దేవుడు ఏం చేశాడు? సింహాల నోటినే మూసివేశాడు. హల్లెలూయా చెప్దాం. అంతేకాకుండా వాళ్ళ పక్షంగా దేవుడు ఏం చేశాడు? అగ్నిలో నడిచే శక్తినిచ్చాడు. వారి పక్షంగా ఏం చేశాడనంటే దేవుడు మరి అద్భుతంగా ఆశ్చర్యంగా వాళ్ళ పక్షంగా దేవుడు ఉండి మరి ఎటువంటి హామాను యొక్క ఆలోచనలు పనిచేయకుండా దేవుడు గొప్ప కార్యము చేశాడు ప్రియులారా. కనుక మన పక్షంగా దేవుడు ఎప్పుడు కూడా న్యాయము చేస్తాడు. అన్యాయస్తుడు కాదు కదా. ఏకాంగులు దేవుడు ఏం చేస్తాడంట? సంసారులుగా చేస్తాడు. హల్లెలూయా. కనుక మనం ఒంటరి వారిమి, ఒంటరితనం కలిగిన పరిస్థితులను మనం అనుకోకూడదు. ఎప్పుడు దేవుడు ఎక్కడ ఎరగా సాయం చేయాలో అలా చేసుకుంటూ మన పక్షంగా వచ్చేస్తాడు ప్రియులారా. మనం ఏం చేయాలంటే క్రమం తప్పకుండా దేవుడికి ఇష్టంగా, దేవుడికి అనుకూలంగా నడుచుదుముగాక. మనం నడుచుకుంటూ వెళ్ళిపోతే సొమ్మసిల్లిపోయినా సరే, అబ్బా దేవా సొమ్మసిల్లిపోతున్నానయ్యా, నీ శక్తి నువ్వయ్యా, నడిచే కృప నువ్వయ్యా అని అడుగుతూ మనం వెళ్ళిపోవాలి. కానీ అయ్యో ఈ పరిస్థితులు నేను సొమ్మసిల్లిపోతున్నానే, దేవుడు ఎక్కడున్నాడు, ఎందుకు ఇలా సొమ్మసిల్లిపోతున్నానని ఎవరైనా మనతో అన్నా, మనలో ఆలోచన వచ్చినా ఆ మాటలు మన హృదయంలోకి రాకూడదు, మన నోటితోటి ఉచ్చరించకూడదు. ఎందుకనంటే దేవుడు న్యాయం చేయాలంటే అన్ని రకాలుగా కూడా మనల్ని పరీక్షించి పరిశోధిస్తాడు. మనం అన్నిట్లో కరెక్ట్గా ఉంటేనే న్యాయం జరుగుతుంది, కానీ అన్యాయంగా ఉంటూ న్యాయం చేయ ప్రభు అంటే దేవుడు న్యాయము చెయ్యడు. హల్లెలూయా చెప్పండి అందరూ. ఎందుకనంటే ఎవరి క్రియలను బట్టి వారికి దేవుడు ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. నీ క్రియా స్వభావాన్ని బట్టి నీకు ప్రతిఫలం వస్తుంది. మీ క్రియా స్వభావాన్ని బట్టి మీకు ప్రతిఫలం వస్తుంది. కానీ మీరు మామూలుగా ఉన్నా సరే మనుషులు పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు ఎక్కడ చూస్తాడట? అంతరంగాల్ని చూస్తాడు. హల్లెలూయా చెప్దాం. అందుకే బైబిల్ ఏమని చెప్తున్నానంటే, పొట్టి జక్కయ్య కూడా ఏం చేశాడంటే అన్యాయంగా అందరి దగ్గర ఏం చేసేవాడు? ట్యాక్స్ కలెక్ట్ చేసేవాడు కదా. అధికంగా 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 4 రెట్లు, 2 రెట్లు, 3 రెట్లు డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉండేవాడు. చూశాడు, ఎవరి వైపుతో స్నేహం చేశాడంటే యేసు ప్రభుని కలిశాడు, యేసు ప్రభు వారితో ముచ్చటించాడు. వెంటనే తనకు తెలిసిపోయింది, అయ్యో నేను చాలా తప్పు పని చేస్తున్నాను, అన్యాయంగా ఇంట్రెస్ట్ తీసుకున్నాను, లేకపోతే అన్యాయం ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నాను, ఇది ఎలాగైనా సరే ఆ బిడ్డలకు నేను ఇచ్చేయాలని నాకు ఆలోచనకు వచ్చాడు. చూసారా, ఒక న్యాయాధిపతి అయిన దేవుడి వైపు చూసినప్పుడు ఆ న్యాయమైన ఆలోచనలు జక్కేలోకి వచ్చాయి. ప్రియులారా, మనం కూడా దేవుని వైపు చూసినప్పుడు మళ్ళీ అన్యాయమైన పరిస్థితులు ఏం చేస్తాడు దేవుడు? మనల్ని న్యాయంగా చేసి మనకి న్యాయమైన కార్యాలు ప్రభు చేస్తూ వస్తాడట. హల్లెలూయా కదా. ఎప్పుడు కూడా మన జీవితంలో అదొక్కటే నేర్చుకుందాం. ఎందుకనంటే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా అది ఎప్పటికీ నిలుస్తుంది. అది గమనించుకోండి. మన జీవితం మనుగడే మనకి వెలుగుని దీవెన్ని మన కంటి ముందుకు తీసుకొచ్చి పెడుతుందంట. గట్టిగా చెప్ప.